నమస్తే masters. Good evening all masters. అంతరంగ దైవ ప్రార్థన. ఓ నా ప్రియమైన తండ్రి, ఓ అద్భుతమైన వాడా, నాలో రహస్యంగా ఉంటూ నేను ఇలా ఉండడానికి కారణమైన వాడా, నాలోని రహస్యాన్ని ఛేదించడానికి నా అన్వేషణను, నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. నువ్వు ఏదైతే ఉన్నావో దానిగా నేను అవ్వడానికి నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. ఓ నా ప్రియమైన తండ్రి, నేను మీకు పూర్తిగా సరెండర్ అవుతున్నాను. ఓ నా తండ్రి, నేను ఏది అయితే నేర్చుకుంటున్నానో దానిని పూర్తిగా అంగీకరిస్తున్నాను. ఓ నా తండ్రి, అవ్యక్తంగా ఉన్న దానిని వ్యక్తం చెయ్యి తండ్రి. పరిమితంగా ఉన్న నన్ను అపరిమితం చెయ్యి తండ్రి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. జన్మ పరంపర చాప్టర్, పేజ్ నెంబర్ 96 మాస్టర్స్. ఆ పంచమ స్వర్గతలాన్ని అందుకున్న మీ సమకాలీకుడు కూడా ఇంతకన్నా గొప్ప స్థితి మరొకటి ఉందా అనే ఆలోచనను చేయగలిగాడు. సహాయం కోసం ప్రార్థించాడు. సహాయం అక్కడ ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. వెంటనే ఓ అద్భుత చైతన్య స్వరూపం మిరుమిట్లు గొలుపుతున్నట్లు పట్టు పీతాంబరాలను ధరించి అతని ముందు సాక్షాత్కరించింది. స్వర్గభోగి ఇలా అన్నాడు, ఓ మహాపురుష, నాకు ఓ చింత కలుగుతోంది. ఈ స్వర్గంలో నేను కోరుకున్నవన్నీ నాకు సమకూరి ఉన్నాయి. ఇలా సముద్రాల్లో పట్టుకోవాలని ఉవ్విళ్ళూరిన కలలు కన్నా చేపలు కూడా నా స్వంతాలయ్యాయి. ఇక్కడ భూమి మీద ఏనాడు స్వంతం చేసుకోలేకపోయిన దివ్య గృహాన్ని ఇక్కడ సునాయాసంగా నేను పొందగలిగాను. తోటమాలి పరిశ్రమ కూడా అవసరం లేకుండా విరబూస్తున్న దివ్య పుష్పాలు ఉన్నాయి ఇక్కడ. ఎంత అద్భుత జగత్తో ఇది. నా దుస్తులే చూడండి, ఓ కొరత నన్ను బాధిస్తోంది. ఎందరో స్నేహితులు నాతోనే ఉన్నా ప్రియసఖి మాత్రం నా దగ్గర లేదు. అయినా నా బాధ దాని గురించి మాత్రం కాదు. దేవుడు ఏడి?
అన్నీ గొప్ప వస్తువులు ఉన్నాయి ఇక్కడ. అవన్నీ నాకు కనిపిస్తూనే ఉన్నాయి. అన్నీ నా స్వంతాలే అయి ఉన్నాయి కూడా. మరి దేవుడు ఏడి, ఎక్కడున్నాడు? ఆ మహావిజ్ఞుడు ఇలా అన్నాడు. ధన్యుడు అయ్యావు నాయనా. ఇన్ని సౌఖ్యాలలో మునిగి తేలుతున్నా ఇంతకన్నా ఉత్తమ స్థితి కోసం పరితపిస్తున్న నువ్వు నిజంగా ధన్యుడివే. ఇన్ని సౌఖ్యాలను నీకు సమకూరుస్తున్న తండ్రిని గురించి నువ్వు చేస్తున్న అన్వేషణ శ్లాఘనీయం. నీ సమకాలిక స్వర్గవాసి ఇలా అన్నాడు. నా బాధంతా అదే స్వామి. నాకు ఇన్ని సౌఖ్యాలను ప్రసాదించిన నా దైవానికి నా కృతజ్ఞతలను ఎలా చెప్పుకోవాలో తెలియడం లేదు. ఆయన అంటే నాకు కొంత భయంగానే ఉన్నా ఆయనకు వందనాలు అర్పించాలని ఉంది, ఆయన ఒప్పుకుంటే. అయితే నాతో రా, నిన్ను ఓ చోటికి తీసుకువెళ్ళాలి. రెప్పపాటు క్షణం లోపలే ఎక్కడికి ప్రయాణం చేయకుండానే వాళ్ళిద్దరూ ఓ తటాకం ముందు నుంచుని ఉన్నారు. నాయనా, నా ప్రక్కన కూర్చుని నీళ్ళలోకి చూడు. స్వర్గవాసి నీళ్ళలోకి చూశాడు. ఏం కనిపించింది అతనికి? భూమి మీద గత జన్మలో తాను చేసిన వ్యక్తీకరణలన్నీ అక్కడ సజీవంగా కనిపిస్తున్నాయి. ఓ పసిగుడ్డుగా తాను ఉన్నప్పటి నుంచి తల్లి రొమ్ము చూకుతూ పాలు త్రాగుతూ ఉన్నాడు. బాల్యావస్థను దాటుతున్నాడు. మోకాళ్ళు చీరుకుపోతున్న గోళీల ఆటలో ఓడిపోతూ ఉన్నాడు. యవ్వనం వచ్చేసింది. ఓ యువతిని బలాత్కరిస్తున్నాడు. పెద్దవాడయ్యాడు. వివాహము, అవధులు లేని శృంగారము, పిల్లలు పుట్టడము, వచ్చే అవకాశాలు, అవస్థలు, మిత్ర పరివారాలు, అప్పులతో అగచాట్లు అన్నీ. స్వర్గవాసి సంభ్రమంతో తలమునకలయ్యాడు. తనను తాను ఎప్పుడూ ఆ విధంగా చూసుకోలేదు. మరి తాను ఎంతో మంచివాడే, దేవుడు ఉన్నాడు అనే విశ్వసించాడు. ఎంతో బలవంతుడిగానే అధికారాన్ని సంపాదించుకోగలిగాడు. అయినా ఎవరిని తన బానిసగా ఎప్పుడూ వాడుకోలేదు. తన భార్యా పిల్లల్ని చక్కగా ప్రేమించాడు. తన ప్రేమలీలను కొందరితో చెప్పుకునేందుకు సిగ్గుపడలేదు కూడా. ప్రేమను గురించి అభివర్ణించి చెబుతూ, బోధిస్తూ ప్రేమైక జీవిగా పేరు కూడా తెచ్చుకున్నాడు. వినయంతో చక్కటి జీవితాన్నే గడిపాను నేను అన్నాడు.
మహావిజ్ఞుడు ఇలా అన్నాడు, చక్కటి జీవితం నీది, మహా చక్కటి జీవితమే నీది నిజంగా, ఈ ఒక్క లోపాన్ని తప్పించి. నీ తండ్రి ఎవరో తెలుసుకునే ప్రయత్నాన్ని నువ్వు ఏనాడూ చెయ్యలేదు. పైగా నీ తండ్రిని నీలో నుంచి, నీ జీవితంలోంచి ఎప్పుడూ వేరుగానే, దూరంగానే ఉంచావు. నీ భార్యామణి విషయానికి వద్దాం. ఆమె కోరుకున్న వాటినన్నింటినీ అమర్చి అందించే ప్రయత్నంగానే ఆమె పట్ల నీకున్న వ్యక్తీకరణలో అత్యధిక భాగం సాగింది. ఆ ప్రయత్నంలో నువ్వు సఫలీకృతుడివే అయ్యావు, ఈ ఒక్క లోపాన్ని తప్పించి. ఆమె నిన్ను చక్కగా ప్రేమించడానికి వీలైన పరిస్థితిని కల్పించేలా నిన్ను నువ్వే ప్రేమించుకోలేకపోయావు. ఆత్మ ప్రేమికుడివి కాలేకపోయావు. నీ మీద నీకే ప్రేమ లేని పరిస్థితిలో ఎన్ని సౌఖ్యాలను అందించినా ఆమె నిన్ను ఎలా ప్రేమించగలుగుతుంది చెప్పు? సర్వస్వాన్ని ఆమె కోసం దారపోస్తున్న నువ్వు నిజంగా ఎంత మహనీయుడివో నీకే అర్థం కాలేదు ముందుగా. కాబట్టి నీ బాధ ఉపశమించడం కోసం నేను ఓ సలహా ఇస్తాను, వింటావా? మళ్ళీ వెనక్కి వెళ్ళు. ఆ భూమి మీదే కదా నువ్వు ప్రవర్తించింది, సంపాదించుకుంది అంతా. ఈ క్రొత్త జన్మలో నిన్ను నువ్వే ప్రేమించుకోగల తత్వము, సర్వస్వంలోని శోభలో దివ్యత్వాన్ని దర్శించే సామర్థ్యము, నైపుణ్యము నీలో ఉంటుంది. మళ్ళీ భూమి మీద జన్మించాలని నువ్వు అనుకుంటే ఎవరివిగా జన్మించాలో జాగ్రత్తగా నిర్ణయించుకో. ఏ పాత్ర నీ ఆత్మ వ్యక్తిత్వాన్ని నిర్మించే సరైన అవకాశాన్ని సక్రమంగా కల్పిస్తుందో ఆ పాత్రను ఎంచుకుని దేన్ని ఇప్పటి వరకు తెలుసుకోలేదో, దేన్ని అర్థం చేసుకోవాలనుకుని నువ్వు ఆ శరీరాన్ని ధరిస్తున్నావో ఆ అనుభవ జ్ఞానాన్ని స్వయంగా గ్రహించు. కొంతసేపు నిన్ను ఏకాంతంలో ఉండనిచ్చి నేను వెళ్ళిపోతాను. అన్ని విషయాల గురించి సమగ్రంగా ధ్యానించు. నీకు ఇష్టం వచ్చినంత సమయాన్ని నువ్వు వినియోగించుకోవచ్చు. భూమి మీద మళ్ళీ జన్మించ నిర్ణయించుకున్నట్లయితే నన్ను పిలువు. నేను వచ్చి తగిన సహాయాన్ని తప్పకుండా చేస్తాను.
స్వర్గవాసి కాస్త అలసిపోయినట్లు అక్కడ కూర్చుని ఆలోచనలో నిమగ్నుడయ్యాడు. ఏనాడూ పొందలేనివన్నీ ప్రస్తుతం తన దగ్గరే ఉన్నాయి. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అవేవీ తన వెంట రానే రావు. అయినా పర్వాలేదు, ఈ స్వర్గాన్ని తనకు కల్పిస్తున్న దైవాన్ని తాను తెలుసుకుంటే తప్ప తన బాధ తొలగదు. స్వర్గవాసి మళ్ళీ మహావిజ్ఞుణ్ణి స్మరించాడు. తన ముందు మళ్ళీ సాక్షాత్కరించిన ఆ అద్భుత ప్రాజ్ఞుణ్ణి స్వర్గవాసి ఇలా అర్థించాడు. స్వామి, భూమి మీదకి మళ్ళీ వెళ్ళి దైవాన్ని నేను దర్శించాలనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళే మార్గాన్ని బోధించండి. Thank you masters. Masters ఎవరైనా మాట్లాడతారు? కవిత మేడం.
పైన ఉన్నప్పుడు అన్ని ఈజీగా అయిపోతాయి మాస్టర్స్. ఏది కావాలంటే అది వెంటనే వచ్చేస్తుంది మన దగ్గరికి. ఇక్కడ భూమి మీద ఒక పచ్చిమిరపకాయ బజ్జీ కావాలనుకుంటే ఎన్ని చేస్తే పచ్చిమిరపకాయ బజ్జీ తయారవుతుంది మాస్టర్స్? పైన ఉన్నప్పుడేమో మనకు అన్ని గుర్తు, అన్ని ఈజీగా అయిపోతాయి మాస్టర్స్. కింద మాత్రం ఏది అన్ని మనకు మనం చేసుకోవాలి. సోల్ డిజైన్ చేసుకుని వస్తుంది, ఇలాంటి వ్యక్తులు ఉండి ఇటువంటి సమస్యలు ఉంటే నన్ను నేను తెలుసుకుంటానని చెప్పి. అలాగా భూమి మీదకి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ జ్ఞానం నేర్పేవాళ్ళు కూడా ఉండాలి కదా మాస్టర్స్. మనకి భూమి మీదకి వెళ్ళిపోవడం అంటే ఆషామాషి కాదు. మనల్ని మనం మర్చిపోయి వస్తాం. పైలోకంలోనేమో మన శక్తులన్నీ గుర్తుంటాయి, కిందకు వచ్చినప్పుడేమో అన్ని మర్చిపోతాం మనం. మనల్ని మనం మర్చిపోయి రావాలి. ఆషామాషి కాదు మాస్టర్స్. మనం తెగించి ధైర్యంగా వచ్చాం, నన్ను నేను తెలుసుకుంటాను, బల్ల గుద్దుకుని వచ్చాం మాస్టర్స్ ఇక్కడికి. ఇప్పుడు తెలుసుకున్నామా లేదా మాస్టర్స్ మనం? అలాగ తను తను తెలుసు, నీకు కిందకి వెళ్తానంటే చెప్పు, నీకు మళ్ళీ సహాయం చేస్తాం మేమని పైన అడిగాడా లేదా అతను? ఆ స్వర్గవాస, ఆ స్వర్గంలో అడుగుతున్నాడు కదా అతను. అలా మనం డిజైన్ చేసుకొచ్చాం మాస్టర్స్. మన ఫ్రెండ్స్ ని, మన తల్లిదండ్రుల్ని అందరినీ కూడా డిజైన్ చేసుకొచ్చాం. పలానా ప్లేస్ లో పలానా వ్యక్తిని కలిస్తే ఈ జ్ఞానం నేను తెలుసుకోవాలి, పలానా జూమ్ లో పలానా క్లాస్ లో నేను తెలుసుకోవాలని చెప్పి డిజైన్ చేసుకొచ్చాం. ఇంకెవరైనా మాట్లాడితే మాట్లాడండి మాస్టర్స్, అందరికీ ఇవ్వాలి ఛాన్స్.
Good evening madam. స్వర్గవాసి స్వర్గానికి వెళ్ళాడు, ఏది కావాలంటే అది అన్ని పొందాడు. కానీ ఇంకా అసంతృప్తి ఉంది, తెలుసుకోవాల్సిన దాన్ని తెలుసుకోలేదు, తన తండ్రి ఎవరో తెలుసుకోలేదు. కాబట్టి ఎన్ని అనుకున్నా ఆ క్షణంలోనే ప్రత్యక్షమవుతున్నా, అన్ని పొందుతున్నా, అన్ని అనుభవంలోకి వస్తున్నా తనని తాను తెలుసుకోలేదు. ఇక్కడ ఏ దేవుడు లేడేంటి అంటున్నాడు. తానే దైవం అని గుర్తించలేదు. గుర్తించలేదు కాబట్టి ఏమిటి అని అడిగాడు. మళ్ళీ నువ్వు జన్మ తీసుకోవాలంటున్నాడు. అంటే ఒక మనిషిగా పుడితే మాత్రమే తానెవరో తెలుసుకోగలిగిన అవకాశము, అర్థం చేసుకోగలిగిన మనసు, మైండ్ మనిషికి ఉంది. ఇంకా ఏ జీవరాశికి లేదు. కాబట్టి మళ్ళీ భూమి మీద పుట్టయ్యా అంటున్నాడు. ఆయన ఆ తపన ఉంది కాబట్టి దానికి సిద్ధం అవుతున్నాడు. అంటే మనిషిగా మాత్రమే ఉండాలి. రెండోది ఈ భూమి మీదే సాధ్యం అది. కాబట్టి ఆయన కొంత స్థితిని పొందాడు కాబట్టి స్వర్గానికి వెళ్ళాడు, ఆ దైవీ స్థితిని కొంత స్థితిని పొందాడు కాబట్టి ఆ క్షణంలో పక్కన ఆయన ఉన్నాడు కాబట్టి అక్కడ ప్రత్యక్షం అయ్యాడు. ఇన్ని స్థితులు వచ్చినాయి కానీ ఇంకా పూర్ణ స్థితిని పొందలేదు. పొందాలి అంటే మళ్ళీ జన్మ తీసుకోవాలి. మళ్ళీ జన్మ అంటే మనిషిగానే పుట్టాలి. మనిషిగా పుట్టాలంటే మళ్ళీ భూమి మీదకే రావాలి. ఇదే జనన మరణ చక్రం అంటే. ఛేదించాలన్నా కానీ ఈ మనిషి వల్లే సాధ్యం అని చెప్పినట్టు నాకు అర్థమైంది మేడం.
మాస్టర్స్ ఇంకా ఎవరైనా మాట్లాడతారు?
రికార్డ్ ఆపే, లేకపోతే ఎవరన్నా మాట్లాడతారు.